ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకునేటటువంటి వేద మంత్రము ఓం ఆత ఏతు మనః పునః క్రత్వే దక్షాయ జీవసే జోక్చ సూర్యం దృశే. ఋగ్వేద మంత్రము. ఇక్కడ ఓ మానవ, నీవు ఎందులకు ఇంతగా నిర్బలుడవు, నిరుత్సాహితుడవు అగుచున్నావు? నీ మనస్సు నిర్బలమైనది, నీలో మనస్సే లేనట్లు ఉన్నది. ఈ నిర్బలతను పోనాడుటకు వేరే మందులు లేవు. నీవు నీలో జగత్ వ్యాపకమగు మనః ప్రవాహమును ప్రవేశింపనిమ్ము. ఆ వ్యాపక మనస్సే లోకమును నడుపుచున్నది, అది ఏ ఎల్లరినీ రక్షించుచున్నది. మానవ మనస్సునకు గతిని ఒసంగుచున్నది. ఆ మనోమయ ప్రవాహమును నీలో నీవు ఎంతగా ప్రవహింపచేయుదువో అంతగా నీ మనస్సు సజీవము కాగలదు. కావున నీవు మరలా కర్మలను క్రతువులను వనరింపగలవు. నీలో నవీన జీవన సంచారము కలుగును. జగత్తునకు చైతన్యము వసంగు సూర్యుని ఆలోకించుచు నీలో ప్రాణశక్తిని పెంచుకొనగలుగుదువు. మనఃశక్తిని మించి శక్తి మరియొండు లేదు. నీలో మనఃశక్తి ప్రవేశించుగాక. మనస్సును వర్ధిల్ల చేయుము, మనస్సునే మేలుకొలుపుము, మనస్సునే చైతన్యముతో నింపుము. చూడండి, ఇక్కడ ఈ వేద మంత్రములో చాలా చాలా అద్భుతమైనటువంటి పాయింట్ భగవంతుడు మనకు చెప్తున్నాడు. మనలో ఉన్నటువంటి మనస్సు యొక్క గొప్ప శక్తిని తెలియజేస్తున్నాడు. ఈ మనస్సు నిర్బలము అలాగే నిరుత్సాహము అయి ఉన్నది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి మానవ ప్రజలందరూ కూడా, మానవులకు అందరికీ కూడా ఈ మంత్రం బాగా వర్తిస్తుంది. ఎందుకంటే ఎవ్వడి మనస్సు చూడు నిరుత్సాహమే ఉంది, నిర్బలమే ఉంది. వాడు ఏ కార్యము చేస్తా అని వాని మనస్సు, వాడి ముఖం చూస్తానే మనకు అర్థమవుతుంది వీడు ఏ కార్యము చేయలేడు అనే విధంగా వాని ముఖంలోనే వచ్చారు. ఎందుకు? వాడి మనస్సు ఆ విధంగా బలహీనంగా ఉంది. అట్లా తయారైనారు అందరూ కూడా. మనస్సును, అసలు మనస్సు అనేది ఒకటి ఉంది అని కూడా దాదాపు 80% జనాభాకు, మానవులకు తెలియదు. అసలు మనస్సు అనేది కూడా తెలియదు.
ఇంక ఎట్లా మనస్సును అతను ప్రేరణ చేసుకుంటాడు? మనస్సు అనేది ఒకటి ఉంది అని అతనికి తెలిస్తే కదా మనస్సును ప్రేరణ చేసుకునేది, దాన్ని చైతన్యం చేసేది, దాని శక్తిని ఉపయోగించుకునేది. ఆ విధంగా మనస్సు అనేది తెలియక ఆ మనస్సును నిరుత్సాహము, నిర్బలత్వంగా ఉన్నారు. అందుకే ఎవ్వరికీ చైతన్యమే లేదు. ముందు మనస్సులో చైతన్యం ఉంటే కదా నీకు, నువ్వు ఏదైనా కార్యం చేయగలిగే శక్తి నీకు వచ్చేది. ఎప్పుడు నీ మనస్సును నిరుత్సాహంగా పెట్టుకుంటేవి, నిర్బలం చేస్తేవి, బలహీనం చేస్తేవి. కాబట్టి ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు? నీ మనస్సు చాలా శక్తివంతమైనటువంటిది. ఆ మనస్సును మనం వర్ధిల్ల చేయాలి. మనస్సు అంటే ఏంటి? మన ఆలోచన, మన భావన, అది మనస్సు. మనం ఆలోచన వస్తుంది కదా, అదే మనస్సు అంటే. కాబట్టి ఆ మనస్సు మనం ఏం చేయాలి? ప్రాణాయామం చేయాలి. అప్పుడు నీ మనస్సుకు శక్తి పెరుగుతుంది, నీ ఆలోచనలకు బలం పెరుగుతుంది. ఉదయాన్నే లేవాలి, 4 గంటలకు నిద్ర లేవాలి ప్రతి గృహస్థుడు. లేచి భగవంతుని ధ్యానించాలి. ధ్యానించినప్పుడు నీ మనస్సుకు శక్తి పెరుగుతుంది, చైతన్యం వస్తుంది. అప్పుడు నువ్వు ఏ కార్యం పట్టుకున్నా కానీ విజయం సాధిస్తావు. నీలో నిత్యం నూతనం అనేది ఉంటుంది, జీవన సంచారం కలుగుతుంది, నవీన జీవన సంచారం. ఈ విధంగా మనస్సును నువ్వు ప్రాణాయామము, అలాగే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ధ్యానము చేయడం వలన నీ మనస్సులో నవీన జీవన సంచారం కలుగుతుంది. అలాగే మనస్సులో ఒక చైతన్యం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి ఈ విధంగా మనస్సు యొక్క శక్తిని మనం తెలుసుకోవాలి. ఆ మనస్సు ఈరోజు మనస్సు ఆధారంగానే ప్రపంచంలో జరిగే గొప్ప కార్యాలన్నీ కూడా మనస్సు లేకపోతే చేయలేరు. ఏ వ్యక్తి అయినా ఒక గొప్ప కలెక్టర్ అయ్యాడు, లేదంటే ఒక పెద్ద ప్రధాని అయ్యాడంటే అతన్ని దానికి వెనుక కారణం ఏంటి? మనస్సు యొక్క శక్తే. ఒక మనిషి చాలా ఉన్నత స్థితిలో ఉన్నాడంటే కారణం ఏంటి? అతను మనస్సును బాగా ప్రేరణ చేశాడు, మనస్సును శక్తిని ఉపయోగించుకున్నాడు, మనస్సులో చైతన్యాన్ని నింపుకున్నాడు, మనస్సును ఎప్పుడు వర్ధిల్ల చేసుకున్నాడు అనమాట. కాబట్టి ఆ విధంగా మీరు నన్ను చాలామంది యూట్యూబ్లో కామెంట్ రూపంలో కూడా అడిగారు, గురూజీ, స్వామీజీ మనస్సు గురించి చెప్పండి, చాలామందికి మనస్సు అంటే ఏమో తెలియదు. ఈరోజు సందర్భోచితంగా ఈ మంత్రం వచ్చింది. కాబట్టి మీలో వచ్చేటటువంటి ఆలోచనలే మనస్సు. ఆ ఆలోచనలకు చాలా బలం ఉంటుంది.
అది ఎప్పుడు సకారాత్మకమైనటువంటి ఆలోచనలు రావాలంటే నీవు ఉదయాన్నే లేచి 4 గంటలకు భగవంతుని ధ్యానించాలి, గాయత్రి మంత్ర జపం చేయాలి. అప్పుడు నీ మనస్సు చూడండి ఎంత శక్తితో కూడుకొని ఉంటుందో, ఎంత గొప్ప కార్యమైనా చేయగలిగినటువంటి శక్తి నీకు మనస్సు ఇస్తుంది. ఆ మనస్సు లేకపోతే మనం భగవంతుని కూడా తెలుసుకోలేం. కాబట్టి నీవు నిరుత్సాహంగా నిర్బలంగా ఉన్నావంటే దానికి కారణం నీవు మనస్సు గురించి నీకు తెలియడం లేదు. అది పోవాలంటే దానికి మందులు లేవు. భగవంతుడు చెప్తున్నాడు, మందులేం లేవు. బయట పోయి ఏదైనా మెడిసిన్ తీసుకొని నీ మనస్సు బాగలేదు, నిరుత్సాహంగా ఉంది, నిరాశగా ఉంది, నిర్బలంగా ఉంది, బలహీనంగా ఉంది అంటే మందులు లేవు. కావున నీవు ఆ యొక్క మనస్సు ప్రవాహమును, జగద్వ్యాపకమైనటువంటి మనస్సు ప్రవాహాన్ని ప్రవేశింపజేసుకోవాలి. అంటే ఇక్కడ జగద్వ్యాపకమైనటువంటిది అంటే ఏంటి? పరమాత్మ. అదే నేను చెప్తున్నా, బ్రాహ్మీ ముహూర్తంలో లేచి నీవు భగవంతుని ధ్యానం చేసినప్పుడు నీ మనస్సుకు చాలా అమితమైనటువంటి శక్తి పెరుగుతుంది. చూడండి, మీరు కావాలంటే ఉదయాన్నే 4 గంటలకు లేచి స్నానం చేసి భగవంతుని ధ్యానించండి. పరమాత్మ సృష్టికర్త, ఈ విశ్వమంతా వ్యాప్తమై ఉన్నాడు అని గుర్తుపెట్టుకొని ఆ భగవంతుని స్మరించుతూ ధ్యానంలో కూర్చోండి. నీ మనస్సు చూడండి ఎంత శక్తితో కూడుకొని ఉంటుందో. అప్పుడు నీవు ఏ కార్యం పట్టుకున్నా కానీ నువ్వు పూర్తి చేస్తావు, ఆ కార్యం సక్సెస్ఫుల్, విజయవంతంగా చేస్తావు. అలాగే నీకు గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి, నువ్వు చాలా గొప్ప కార్యములు చేసే శక్తి నీకు వస్తుంది. ఎప్పుడు పిరికివానివి కావు. కాబట్టి మనస్సు బలహీనపడిందా నీవు ఏమి చేయలేవు, నీ జీవితం అక్కడికే ముగిస్తుంది ఇంకా. కాబట్టి ఆ మనస్సు అనేది, ఆలోచనలు అనేటివి నీవు ఈ విధంగా ప్రాణాయామం, ఉదయం లేచి భగవద్ధ్యానము ప్రాణాయామం చేసి ఆ మనస్సులో శక్తి నింపుకొని చాలా చాలా నువ్వు గొప్పవానివి కావాలి. అందుకే భగవంతుడు నీకు మనస్సు ఇచ్చింది. ఆ మనస్సుతో నువ్వు ఏమైనా సాధించవచ్చు ఈ విశ్వంలో, అంత శక్తి మనస్సుకుంది. భగవంతుని దర్శించవచ్చు మనస్సు ద్వారానే. ఏమిటి? ఆ మనస్సు ఎప్పుడైతే శుద్ధమైందనుకోండి, మనస్సులో చెడు ఆలోచనలు, చెడు భావనలు అన్నీ పోయి మనస్సులో రాగద్వేషాలు, కామక్రోధ అరిషడ్వర్గాలు ఇవన్నీ దూరమైన నాడు నువ్వు అవన్నీ భగవద్ధ్యానం వల్ల పోతాయి. శుద్ధ మనస్సు ఏర్పడుతుంది ప్రాణాయామం చేయడం వల్ల. అప్పుడు నీవు ఆ మనస్సుతో నువ్వు భగవంతుని దర్శించగలుగుతావు. అదే సాధనం. మానవుడు భగవంతుని దర్శించాలంటే శుద్ధ మనస్కుడు కావాలి.
కాబట్టి ఈ మనసుకు అంత శక్తి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మనస్సు యొక్క శక్తిని గుర్తించి ఆ మనస్సును వర్ధిల్ల చేసుకోవాలి, చైతన్యం నింపుకోవాలి. దానికి భగవద్ధ్యానం, విశ్వమంతా వ్యాప్తి అయి ఉన్నటువంటి భగవంతుని స్మరించిన నాడు నీ మనస్సులో ఆ శక్తి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. లేకపోతే మీకు మందులే లేవు బయట. ప్రాణాయామం చేయండి ఉదయాన్నే, అర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో పతంజలి మహర్షి చెప్పినటువంటివి. అప్పుడు మనస్సులో శక్తి సంచారం జరుగుతుంది. కావున ఆ విధంగా మీరు మనస్సును చైతన్యం చేసుకుంటారని, మనస్సులో శక్తి నింపుకొని గొప్పవాళ్ళు కావాలని నేను ఈ విధంగా ఈ మంత్రం ద్వారా ఆశిస్తున్నాను. ఓం తత్సత్.